మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి అసలు ఏంటి ఎందుకు ఇలా వెంకట పరిస్థితి వచ్చింది ఏమైంది షూటింగ్ లా చిన్న మూలలు కూర్చుకున్నాయి కాలుకు అసలు బయటికి ఎవరు చెప్పలేను మన పరిస్థితి బాగాలేదు మనం కోలకు డాక్టర్ ఏమన్నారు అసలు కిడ్నీ ప్రాబ్లం అనేది కిడ్నీ చేంజ్ చేసుకుంటు రెండు కిడ్నీలు ఒకటి కూడా నేను ఇలాంటి పరిస్థితులను చూస్తాను అనుకోలేదు నేను చూడాలని అనుకోవట్లేదు అందరికీ నమస్తే నేను మీ కరాటే కళ్యాణి నాతో పాటుగా ఎన్నో సినిమాల్లో చాలా చాలా మంచి క్యారెక్టర్స్ చేసి విలన్ గా చాలా మంచి పేరు తెచ్చుకున్న ఒక స్నేహితుడు అతని పేరు మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఫిష్ వెంకట్ ఫిష్ వెంకట్ ఎన్నో సినిమాల్లో విలన్గా కమేడియన్గా మెప్పించాడు మనకి ప్రతి సినిమాలో కూడా గుర్తొస్తుంది ఆదిలో కానీ బన్నీలో కానీ అలాగే సాంబా మేమిద్దరం కలిసి వేసిన దిల్ కానీ చాలా చాలా సినిమాలు చాలా సినిమాల్లో మేమిద్దరం కలిసి కో కోఆర్టిస్ట్గా తనతో కొలిగ్గా పనిచేశాడు ఈరోజు నా స్నేహితుడికి ఫిష్ వెంకట్కి కాస్త అన్ని విధాలుగా అంటే నాకు సినిమాలు లేవు ఎన్ని రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను కుంగిపోయి చాలా బాధపడుతున్నట్టుగా నాకు సమాచారం తెలిసింది కొన్ని విషయాలు ఆయనతో షేర్ చేసుకొని ఎలా అయినా సరే మళ్ళా తనకి నూతన ఉత్సాహం ఇచ్చి తను ఎలాగైనా సరే మళ్ళీ మనం ఒక మంచి క్యారెక్టర్స్లో చూడాలని నేను కూడా కోరుకుంటూ అతనికి ఏదైనా నా వంతు చిన్నదన్నా సరే సహాయం చేయగలిగితే మన స్నేహితుడిని మనం అన్ని విధాలుగా ఆదుకోగలిగితే బాగుంటుందని చిన్న సహాయం చేద్దామా లేదా అన్నది మనం ఆలోచించేటప్పుడు ఎవరికైనా సరే ఒక రూపాయి ఇచ్చినా సరే అతనికి ఆపదలు ఉన్నప్పుడు పనికి వస్తుంది కాబట్టి మనం ఆ పని మీరు కూడా చేయండి నాతో పాటుగా ఆయన కొంచెం నూతన ఉత్సాహం ఇవ్వడానికి అయితే ఈ రోజు నా స్నేహితుడిని పలకరించడానికి వచ్చాను నాతో పాటు మీరు కూడా ఫిష్ వెంకట్ గారి ఇంటికి రండి ఆయన్ని పలకరిద్దాం వెంకట్ ఎలా ఉన్నావు నమస్కారం జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఏంటి అసలు వెంకట్ గుర్తుపట్టలేదు అసలు తెలుసా నేను అసలు అప్పుడు ఎట్లా పులి పులిలాగా ఎట్లా నడుస్తుంటే పొట్ట వేసుకొని ఇట్లా ఎవరినన్నా కొడతావా కొట్టమంటావా అనేట్టు ఉండేది మాట అట్లా ఉంటది ఆ యాక్షన్ కానీ కామెడీ అయితే మాత్రం సూపర్ చేస్తారు అమ్మా కామెడీ మేమిద్దరం దిల్ సినిమాలో చేసాము ఆది సినిమాలు చేసాము సాంబా చాలా సినిమాలు చేస్తున్నాము కానీ ఒకటి నేను నా ఫ్రెండ్ అని ఎందుకంటే మేమందరం కలిసి కోలి ఒకేసారి చేసాం పనులు సో నేను రెండు వేలలో రెండు వేలలో వచ్చాను రెండు వేల రెండు మేము ఆది చేసింది ఆది చేసినప్పుడు చాలా ఇవి నేను కరాటే వచ్చంటే ఆనంద్ భారతి తిను రమేష్ వీళ్ళంతా కలిసి ఇది కరెక్ట్ కిక్స్ చేయంటే వెంకట ఇలా చేయి పెడితే నేను కిక్కులు చేసేది అప్పుడు మేమంతా కలిసి మెలిసి వాళ్ళు ఈ రోజు వెంకట్ని చూసి నాకు అర్థం కావట్లేదు ఏంటి ఇలా అయిపోయిండు ఎవరికి చెప్పలేదు అట్లీస్ట్ చెప్పలేదు ఎందుకు అలా మేము గుర్తురాలే ఎవరు అంటే ఫస్ట్ నుంచి మనము చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎవరికి ఇప్పటిలాగా ఇంట్రడ్యూస్ కాలేదు ఇప్పుడు ఇయర్స్ అయిపోయింది ఇక రూషన్ వచ్చి బలవంతంగా రోషన్ పోయి వెంకట్ భయ ఇంట్లోంటే సరే ఇష్టం అని చెప్పాను కష్టంలో నేను వచ్చాను రోషన్ వచ్చాడు కానీ కష్టంలో ఉన్నప్పుడే ఫ్రెండ్స్ రావాలి వాళ్ళందరికన్నా ఎక్కువ దగ్గర కదా నేను రోషన్ కన్నా ఎక్కువ దగ్గర నేను కనీసం కళ్యాణి ఇలా ఉంది ఇలాంటి పరిస్థితి అంటే ఎవరు మన వాళ్ళకే చెప్తాం కదా కరెక్ట్ కానీ నాకు వాస్తవం చెప్పాలంటే నీ చే

నేను రోజు అంటే టీవీలు కానీ చూడవు అనమాట నేను రెగ్యులర్ గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కానీ చూడకపోవడం వల్ల నీ హెల్త్ పరిస్థితుల వల్ల కూడా నేను ఇక్కడ ఉన్నానని తెలియకపోవచ్చు కానీ ఒకటి అసలు ఏంటి ఎందుకు ఇలా వెంకట పరిస్థితి వచ్చింది ఏమైంది ఇది ఏమైందంటే షూటింగ్ లా చిన్న మూలలు కూర్చుకున్నాయి కాళ్ళకు కాళ్ళకి ఆగ్రా షూటింగ్ చేస్తున్నా ఏ సినిమా అది కొత్త సినిమా విజయనగర్ విజయవాడలో ప్రొఫెసర్ కాలేజ్ ఏదో ఉందంటారు అది వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ సినిమా చేసిన అంటే మూడో సినిమా రావు గారు వెన్నెల ప్రకాష్ అందరం కలిసి ఒక సినిమా చేస్తున్నాం ఆ కొత్త మేకు మేకువడం వల్ల బాగా సెఫ్టిక్ అయిపోయింది సెఫ్టిక్ అయిపోయిన నేను లైట్ తీసుకున్నాను దాన్ని ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత అది బాగా విపరీతంగా అయితే హాస్పిటల్ జాయిన్ అయ్యాను అది సెఫ్టీక్ అయిందని తెలిసింది ఇక దానివల్ల ఏమైపోయిందంటే అది ఇంత ఇంత కోసుడు స్టార్ట్ అయిపోయింది ఏంద బాంటే ఇట్లా సెఫ్టిక్ అయిందా కంపల్సరీ ఆపరేషన్ అంటే ఆ అప్పుడు నుంచి అక్కడి నుంచి స్టార్ట్ అయింది అది అక్కడ నుంచి అట్లా అట్లా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నా ఫీల్స్ అయిపోయింది ఇంత కష్టం ఇంత బాధ ఎప్పుడు పెద్ద ఇక తరువాత ఎక్కువలే బాగా కష్టపడే మనస్తత్వం తప్ప ఇగ తర్వాత తర్వాత పోతూ పోతు ఇక నొప్పి ఏమైపోయిందంటే అది కిడ్నీలోకి ఫుడ్ వచ్చి షుగర్ అటాక్ అయింది షుగర్ బీపీ అటేక్ అయ్యి ఇగ దానివల్ల చాలా హై పిక్ వచ్చేసి ఆరు వందలు షుగర్ వచ్చేసి ఇక బీపీ నాలుగు వందలు మూడు వందల యాభై ఇట్లా బాగా అయిపోయి కిడ్నీలకు ఎఫెక్ట్ పడి ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వన్ ఎయిటీన్ మంత్స్ నుంచి కిడ్నీల ప్రాబ్లం ఇక డయాలసిస్ జరుగుతుంది ఇంకా నేను అందరు అన్నారు అరే నువ్వు మందితోని చేసినావు కదా ఎవరైనా సంప్రదించొద్దు అంటే నిన్న ఇప్పటిదాకా ఇండస్ట్రీలో ఎవరిని దగ్గర పోయి చేయి చాపి అలిగింది లేదు ఇప్పుడు దాదాపు థర్టీ ఇయర్స్ పైన అయిపోయింది మనకి శ్రీరాన్న గాడ్ గా ఉండిపోయింది కాబట్టి నేను శ్రీయరే మేము ఇండస్ట్రీకి రావడం శ్రీ స్టేయింగ్ ఉన్నది శ్రీయరే లైఫ్ ఇచ్చింది మాత్రం గాడ్ ఫాదర్ బీపీ ఇక ఎవరిని అందరికి అందరికీ మా మనకి ఇప్పుడు తర్వాత మీన్ సాంబా మీన్ ఇంపార్టెంట్ ఆది తర్వాత దిల్లు చిన్న కేశవ రెడ్డి ఇట్లా మొన్న ఎట్లా కొన్ని కొన్ని సినిమాలు దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది సినిమాలు మాత్రం మనకు లైఫ్ ఇచ్చింది మన గాడ్ గారు అయినా మనం చెప్పుకోదలుచుకుంటాము చెప్పుకుంటాం జీవితాంత కాలం కూడా చెప్తూనే ఉంటాం సో మనం ఎవరిని అడగలేము ఎందుకు ఆశించాలి పసుపు నుంచి మనం అట్టలే ఉన్నాం ఇప్పుడు అట్లే ఉందాం అనే ఉద్దేశంతోనే ఉండడం జరిగింది కానీ సుఖంలో చెప్పకపోయినా కష్టంలో స్నేహితులు ఇప్పుడు ఈ కష్టంలో కూడా మా భార్య టార్జర్ అన్నీ నువ్వ అమ్మా టార్జర్ అన్న కూడా బాగా ఎంకరేజ్ చేసి ఏమి అసలు ఈ టైంలో నువ్వు చెప్పకపోతే ఎట్లా అంటే ఈయనే పసుపు నుంచి నీకు తెలియదు ఏం తీరు మదే అది పరిశీలి నువ్వు చెప్పు ఏం చేయవు నువ్వు చెప్పకు ఇంట్లో చెప్తారు నీకు ఎందుకు అని అంటారు అలాగే నేను చెప్పుడేంది ఏంది ఇంట్లో చెప్పుడేంది ఏంది నేను చెప్పు ఇంట్లో చెప్పు ఒకటే కదా అలా లేదని అంటే ఆయనే బాగా పాపం మా మిస్సెస్కి ఫోన్ చేసి అమ్మా నువ్వు ఆయన అట్లనే చేస్తాడు నువ్వు చెప్పేట్ చెప్పు అనంతో గుప్తాని మన కూలీకి మంచి వ్యక్తి వానికి చెప్పడం జరిగింది వాడు రోషన్ ని చెప్పడం జరిగింది వాళ్ళ ఇంటికి వచ్చిందాక నాకు తెలియడం జరిగింది నాకు తెలియడం ఇలా వాటర్ పోతుండే మా పాప చూసి చూడలేక బాగా అన్నా చేరు ఎట్లా చేసి కొంచెం ఇంటర్వ్యూ బాగలే నా బిడ్డే సో నాకైతే నేను చూస్తే చాలా ఇప్పుడు జర్ర నిన్న నుంచి అది ఉంది కానీ గ్రేట్ నేటమ్మా ఎంత సేవ చేస్తున్నారు నాకు నొప్పులే అయ్యో మీకు కలువ నొప్పులు నడవలేను కానీ ఇద్దరి పరిస్థితి గురోతో వాళ్ళు చేస్తారు ఇద్దరు అబ్బాయిలు ఒక పాప పాపం మెరిపోయింది మీకు అబ్బా బాబు కొత్త కూడా ఇద్దరు కొడుకులు ఇంట్లో ఈ ఇంట్లో ఉంటారు వాళ్ళ పని ఎవరి పను వాళ్ళదే కాకపోతే ఎవరి పన్ను వాళ్ళవి వాళ్ళ వాళ్ళు పన్ను వాళ్ళవి నానా పన్ను నావి అంతేనా అంతే ఇప్పటికే చేస్తున్నావు చేపలు అంతా ఇక ప్రస్తుతం అయితే ఇప్పుడు చేయడం లేదు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత తగ్గిపోయింది చాలా ఇంత మనకు ఇలా ఉండి ఉంటే మనకి పరిస్థితి మెంబర్షిప్ తీసుకున్నా ఆల్రెడీ డీడీ కూడా కట్టేసిన అసోసియేషన్ అప్పుడు మల్లికార్జున రావు సెక్రటరీ ఉండే టూ థౌజండ్ టూ లా టూ థౌజండ్ త్రీ సెక్రటరీ ఉన్నప్పుడు నా జూనియర్స్ కు కార్డు ఇచ్చి నాకు ఇయ్యాలి ఎందుకు ఇయ్యాలి అంటే ఇంకా నువ్వు సినిమాలు చెయ్యి అంటాడు నా జూనియర్స్కి ఇచ్చి నాకు కాడి చేసరికి శ్రీరైన కోపం వేసి కోపం చేసి బాగా తిట్టడం జరిగింది లేదు శ్రీహరి గారు ఇట్లా అంటే ఇక బాగా గల్లాడేసి నేను కూడా ఏ పొనేలేనప్పుడు ఎందుకు వాళ్ళు ఇప్పుడు కాస్ట్ ఫీలింగ్ అనేది మీకుంటే నాకైతే లేదు మరి అని నేను అనుకున్నాను సరే ఉండవైతే అని ఆగిపోయింది నా డీడీ ఆనంద్ భారతి అని ఇచ్చిన

మేము కూడా ఒకసారి చెప్పి చూస్తాము ఇప్పుడు ఒకసారి నేను ఆల్రెడీ పెట్టినా నాకు రిజెక్ట్ చేసారు నాకు ఎందుకు చేసారు నాకు అర్థం కాలేదు మరి నా తర్వాత అసలు ఆ లోవలో గుర్తుపట్టారు ఇప్పుడు ఆనంద్ భారతి అయింది ఫనీ అయింది దిల్ రమేష్ అయింది అప్పటికి ఎవరు తెలియదు నేనే సీనియర్ని అది బ్యాచిలర్ అండ్ సీనియర్ ఎవరు తెలియదు నాకు ఎందుకు ఇట్లా చేసిరంటే నీకు ఎందుకువా అని శ్రీరాయి వెళ్ళిపోవడం కూడా చాలా మంది మాకు ప్రతి ప్రాబ్లం ఒక సిగ్నల్ అంటే ప్రాబ్లం లేదు